ఉద్యోగుల గ్యారంటీ పెన్షన్ పథకం జీపీఎస్ జీవో గెజెట్ నిలిపివేతపై ఏపీ ఎన్జీఓ నేతలు హర్షం వ్యక్తం చేశారు. జీపీఎస్తో తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పినా గత ప్రభుత్వం వినలేదని మండిపడ్డారు. ఉద్యోగులకు చేటు చేసే జీవోను రద్దు చేయడంపై ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉద్యోగులు కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వం సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని కోరారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులపై పెట్టిన అక్రమ కేసులను కొట్టేయాలని విన్నవించారు.
జీపీఎస్ అనే విధానాన్ని గత ప్రభుత్వంలో అమలు చేసిన విధానాన్ని దొంగచాటుగా గజెట్ నోటిఫికేషన్లో పన్నెండవ తేదీ నిన్న ఇవ్వడం ఉద్యోగులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఆందోళన చేరడం జరిగింది. ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉద్యోగ సంఘాలన్నీ కూడా తీసుకుపోతే తప్పకుండా ఇది మాకు తెలియకుండా ప్రమేయం లేకుండా వచ్చింది, తప్పకుండా దాన్ని నిలుపుదల చేస్తామని చెప్పడం జరిగింది. నిన్న ఆర్థిక శాఖ అధికారులను పిలుచుకొని ఆర్థిక శాఖ మంత్రితో కూడా చర్చలు జరిపి ఇది నాకు తెలియకుండా ఏ విధంగా వచ్చింది, ఇది మనం చెప్పలేదు కదా, గత ప్రభుత్వానికి మనకు సంబంధం లేదు కదా అని చెప్పి ఇమ్మీడియట్గా నిలుపుదల చేయాలని తెలియజేసినందుకు ముఖ్యమంత్రి గారికి ఏపీ ఎన్జిఓస్ పక్షాన, ఉద్యోగులు ఉపాధ్యాయుల పక్షాన, జేఏసీ పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత ప్రభుత్వం వచ్చిన వారం రోజులనే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇస్తామని మాట చెప్పడం జరిగింది. వారం కాదు కదా, నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి, ఐదు సంవత్సరాలు పూర్తి టైం కూడా అయిపోయింది. జీపీఎస్ అని గ్యారెంటీ పెన్షన్ స్కీమ్ అని తీసుకురావడం జరిగింది. ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరూ కూడా వద్దని చెప్పినా కూడా పెడచెవిన పెట్టి మా మాట వినకుండా అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో దాన్ని అసెంబ్లీలో పెట్టి జీపీఎస్ విధానాన్ని పాస్ చేసుకోవడము చేయడం జరిగింది. మరి సిపిఎస్ నుంచి ఓపీఎస్ దిశగా ఎంత వీలుంటే ఉద్యోగులు ఉపయోగపడంగా మెరుగైనదిగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. మరి ఉద్యోగులు ఏమి గుండాలు కాదు, రౌడీలు కాదు, నక్సలైట్లు కాదు. గత ప్రభుత్వం మరి దాదాపు మేము ఉద్యమాలు చేస్తే సిపిఎస్ కానీ మా పిఆర్స్ పైన కానీ చేస్తే పదహైదు వందల మంది పైగా కేసులు పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వంలో మరి గత ప్రభుత్వం పెట్టిన కేసులన్నీ కూడా ఈ ప్రభుత్వాన్ని ఎత్తేయాలని కూడా మేము అడుగుతున్నాం. గత ప్రభుత్వంలో ఒకటో తేదీ జీతం ఇవ్వాలని ఎన్నో రోజులు ఆందోళన చేయడం జరిగింది. మా పెన్షనర్స్కి అయితే పదహైదు తేదీ పదహారో తేదీ జీతాలు పడేది పెన్షనర్స్కు. మరి అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చిన వెంటబడే ఒకటి రెండు రోజుల్లోనే ఆల్మోస్ట్ పెన్షన్స్ కూడా అందరికీ జీతాలు పడే జరిగింది. మరి అదే దిశగా రాబో కాలంలో కూడా ఒకటో తేదీ అందరికీ కూడా జీతాలు పడే విధంగా ఉండాలని, ఆ దిశగా ఉద్యోగులందరూ కూడా మరి ఈ ప్రభుత్వానికి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరూ కూడా ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు ఇవ్వాలన్నా ఆ కార్యక్రమం అట్టడుగు చేరే ప్రజల వరకు కూడా ఉద్యోగులందరూ కూడా సహకరిస్తామని కూడా తెలియజేసుకున్నాం.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు జీపీఎస్ గెజిట్ని రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయం అనేది ఉద్యోగుల్లో హర్షాతిరేకాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. మరి ఉద్యోగ సంఘాలుగా మేము ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఆయన చాలా పాలన అనుభవం, అనుభవజ్ఞులైన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మరి ప్రత్యేకంగా అందరం కూడా అభినందించాల్సి అభినందిస్తూ ఉన్నాం.